పొన్నవోలు సుధాకర్ అందరూ తెలిసిన వ్యక్తే. మొన్న చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేయటానికి ప్రభుత్వం తరపున ఆ కేసు వాదించడానికి వాదనలు వినిపించినటువంటి పొన్నవోలు సుధాకరు ఏదో పెద్ద పోటుగాడు అని చెప్పేసి చెట్టు కింద పనిచేసేటువంటి ప్లేటరు, టిక్ టాక్లో పనిచేసుకునేటువంటి ఎర్రి డ్యాన్సులు వేసుకునే ఆయన తీసుకొచ్చేసి రాష్ట్ర అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి నిర్ణయించాడు. ఈయన ఎంత మేధావి అంటే ఈయనంత మేధావితనం నాకు తెలిసి భారతదేశంలో ఏ లాయర్ దగ్గర కూడా ఉండదు. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నాడు, మొన్న పంది కొవ్వు కేజీ పద్నాలుగు వందలు అమ్మిద్ది అని చెప్పి చెప్పడంతో పాటు బంగారంలో రాగిని కలుపుతాం కానీ రాగిని తీసుకొచ్చి రాగిలో బంగారాన్ని కలపం కదా అని చెప్పి మాట్లాడుతున్నాడు. కాబట్టి దాన్ని బట్టి పంది కొవ్వు కేజీ పద్నాలుగు వందలు ఉంది, నెయ్యి వచ్చేసి ఐదు వందల రూపాయలే ఉంది అని చెప్పి అంటున్నాడు. నాకు మొదటాంచి వీడి మీద డౌటే, వీడు పందులు కాసుకొని వచ్చినాడని నాకు డౌటే. హండ్రెడ్ పర్సెంట్ నిన్న కన్ఫామ్ చేసేసాడు, నేను పందులు కాసుకునే ముఠా నుంచి వచ్చినటువంటి అని కన్ఫామ్ చేశాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే పంది కొవ్వు కేజీ పద్నాలుగు వందలు నాకు తెలిసి ఎక్కడా కూడా లేదు. వాస్తవ విషయం ఏంటంటే కొవ్వు పదార్థాలు అని అంటే చనిపోయినటువంటి వాటి కళేబరాలని కుళ్ళబెట్టి వాటి ద్వారా ఆయిల్ని తీసి ఆ ఆయిల్ని ఇందులో మిక్స్ చేసి అమ్ముతారు. అంతేగాని పందిని పంది కొవ్వు తీసుకొచ్చి ఇక్కడ అమ్మరు. సరే, ఏంటంటే మిడిమిడి జ్ఞానం ఉన్నాడు, లేకపోతే పందులు కాసుకొని పైకి వచ్చినాడు కాబట్టి కొంచెం అలవాటు అవగాహన అయ్యి ఉండొచ్చు పొన్నవోలు సుధాకర్కి. అందుకనే ఆయన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఆధారాలు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన తర్వాత వీడి ఆధారాలు ఎత్తుక్కుంటున్నాడు. రోజు న్యాయస్థానానికి వెళ్ళటం, సార్ మా లాయర్ గారికి మోషన్స్ అవుతున్నాయి, మా లాయర్ గారికి హెల్త్ బాగాలేదు, మా లాయర్ గారి పెళ్ళాం కొడితే ఏడుస్తున్నాడు కాబట్టి ఒక వన్ వీక్ వాయిదా అయ్యండి, వన్ వీక్ వాయిదా అయ్యండి, వన్ వీక్ వాయిదా అయినట్టు ఆ వాయిదాలన్నిటి లాక్కుంటా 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 యాభై నాలుగు రోజులు చంద్రబాబు నాయుడిని జైల్లో ఉంచాడు. అంటే చట్టం అంటే ఏంటో తెలియదు, లా అంటే ఏంటో తెలియదు, ఏదో బుద్ధి తక్కువ వ్యవహారంగా ఒక ఏదో చేశాడు. అది సక్సెస్ అవటంతో జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, అబ్బా ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టాలంటే మన వల్ల కాలేదు, ఈయన మనకంటే పెద్ద మేధావి కావాలా, అపర మేధావితనం కలిగినటువంటి వాడు కావాలా అని చెప్పేసి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చాడు. ఇంతకుముందు కేసులు లేక కోర్టు తీసి టిక్ టాక్లో వీడియోలు చేసుకుంటూ డ్యాన్స్లు వేసుకునే వీడియోలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయినటువంటివి. అలాంటి వాడిని తీసుకొచ్చి రాష్ట్ర అధికార ప్రతినిధి తీసుకొచ్చాడు. కాకపోతే ఏంటంటే ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్టు వైసీపీ అంతా డాల్ డకాయిట్లే ఉన్నారు కాబట్టి ఆ ప్లేస్లో మన అన్న హీరోలాగా చలామణి అవుతూ ఉన్నాడు. ఏ స్థాయిలో చలామణి అవుతున్నాడంటే ఏదో ఒక రోజు వైఎస్ఆర్సీపీ పార్టీని నిట్ట నిలువ న్యాయస్థానంలో ముంచేసి వెళ్ళిపోతాడు. అది మాత్రం జరిగే జరిగే విషయం. ఎందుకంటే మనోడికి సెక్షన్ తెలియదు, ఏ కేసుని ఎలా పెట్టాలో తెలియదు, కనీసం ఏ సెక్షన్ మీద ఎలా వాదించాలో కూడా కనీసం తెలియదు. కాకపోతే ఒకటి, వెనక రెడ్డి ఉంది, చెప్పుకోవడానికి ఒక కోర్టు ఉంది, అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఒక ఐడెంటిటీ క్రియేట్ చేశాడు కాబట్టి ఇంకా రేపు నుంచి చెలరేగిపోతూ ఉంటాడు. ఎందుకంటే రేపు నుంచి jagan కోసం ఎన్నైనా చేస్తాడు. అంటే చట్టం దృష్టిలో ఇది తప్పు అని తెలిసినప్పటికీ కూడాను ఏమైనా చేసినా ఎవడేం చేయలేలే అనేటువంటి ధైర్యం, కాన్ఫిడెన్స్ వైఎస్ఆర్సీపీలో ఉంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా, ఎందుకంటే ఈయనకేం పీకి పెద్ద పెద్ద కేసులు ఏమి సాల్వ్ చేసే పరిస్థితి ఏం లేదు. వీడికి కరెక్ట్ చెప్పాలంటే ఆకుకి పువ్వుకి తేడా తెలియనటువంటి వెర్రి పుష్పం వీడు. అలాంటి వాడు ఏదో కాలం కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డి కంటిలో పడి జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు ఏదో లండన్ మందుని పనిచేయక వీడు పడ్డ టైంలో చూసుకొని సక్సెస్ అయిపోయాడు. సో ఇప్పుడు ఒక ఏంటి ఏజీఓ పొన్నవోలు అంట సుధాకర్ రెడ్డి. సో ఆ వెనకున్నటువంటి ట్యాగ్ లైన్ కూడా కలిసి వచ్చింది రాజకీయంగా ఎదుగుదల కావటానికి. చాలా తక్కువ టైంలోనే జగన్మోహన్ రెడ్డి పక్కన చేరేటువంటి అద్భుతమైన సలహాలు ఇచ్చే స్థాయికి వెళ్ళాడు. కాకపోతే మన అన్న తెలుసుకోవాల్సింది ఏంటంటే, అన్న నీకంటే పెద్ద క్రిమినల్, నీకు అర్థం కావట్లా, నీతో ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి కోడి మనకు అవసరం కాబట్టి గిన్నెలేసి బాగా మేపుతాం, అవసరం తీరిన తర్వాత ఏమవుతుంది, అది చికెన్ సిక్స్టీ ఫైవ్ అవుతుంది. నీ బతుకు కూడా అంతే, ఏదో ఒక రోజు జైల్లోకి వెళ్తానికి సిద్ధంగా ఉంటావు. అంతదాకెందుకు, రేపు చంద్రబాబు నాయుడు గారి కేసులోనే ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు నువ్వు కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. భారతదేశ చరిత్రలో ఫస్ట్ టైం లాయర్లు ఎవరు జైలుకి వెళ్ళా, కానీ వెళ్తాడు. ఎందుకంటే జత్వానీ కేసులో కూడా దొంగ డాక్యుమెంట్ను పుట్టించినటువంటి ఘనాపాఠ్యుడు మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని చెప్పి ఆయన ఆయన ఎవడో సహచరుడు మిత్రుడు అంట, అతని ఆధ్వర్యంలో కనసాగిలు అన్నీ జరిగినాయి కాబట్టి మనోడు కూడా తొందరలో శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళేటువంటి ఛాన్సెస్, అవకాశాలు దగ్గరలోనే ఉన్నాయి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, మీ నువ్వు నీ దగ్గరే ఒక క్లారిటీ లేదు. నెయ్యి కల్తీ జరిగిందా జరగలేదా, జరిగింది అని అంటే జరిగింది అని అంటే జరగలేదు అని అంటే నువ్వు న్యాయస్థానంలో ఫైట్ చేయి. జరిగింది అని అంటే ఈ పంది యొక్క పద్నాలుగు వందల రూపాయల రేట్ అనేది నువ్వు ఎందుకు చెప్తున్నావు? జరిగిందని జరిగింది కాకపోతే అది ఆ పంది కొవ్వు కలపలేదు అని చెప్పడానికి చెప్తున్నావా పద్నాలుగు వందల రూపాయలు నెయ్యి కాస్ట్ ఉందని చెప్పి? సో ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎలాగోలా ఈ కేసులో నుంచి బయటికి పంపించి బయట పెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులంతా కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఎక్కడికెక్కడికి ప్రూఫ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉండడంతో జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు.